నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము ప్రారంభించిన పనుల్లో చక్కని విజయాలను పొందుతుంటారు. అలాగే కొన్ని శుభవార్తలు కలిసి వస్తుంటాయి. ప్రముఖులను కలుసుకునే పరిచయాలు ఉంటాయి. అవసరాలు కూడా ఏర్పడుతుంటాయి. విలువైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయాలి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు కష్టపడటం ద్వారా మంచి ప్రయోజనాలు, ఫలితాలను చక్కగా పొందుతుంటారు. చేపట్టిన పనుల్లో పురోభివృద్ధి కూడా కలిసి వస్తుంది. మానసికంగా దృఢంగా ఉండగలగాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయాలి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దగ్గర వ్యక్తులు పలు రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అధికారిక కార్యక్రమాల్లో జాగ్రత్తగా పాల్గొనాలి. అనవసర కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకునేందుకు తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పట్టుదలతో వ్యవహరించవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు సమయాన్ని కేటాయించి చక్కని అవకాశాలను కోల్పోకూడదు. ఏవైతే అవసరం ఉంటాయో వాటికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి.
కన్యారాశి వారు తాము ప్రారంభించినటువంటి పనుల్లో పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు కలిసి వస్తుంటాయి. కొన్ని పనులు కష్టపడితే కానీ పూర్తి చేయలేనటువంటి సందర్భాలుంటుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో సింధూరముతో పూజించటం మంచిది. తులారాశి వార్లకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు ఉంటుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో అధికారుల యొక్క ప్రోత్సాహం చక్కగా కలిసి వస్తుంది. వివిధ రూపాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారి సంఖ్య పెరుగుతుంది. జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆపదుద్ధారక హనుమత స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో విజయాలను సాధించుకుంటారు. బంధువులను, స్నేహితులను కలుసుకుంటారు. రాజకీయ నాయకులకు అభిమానులు, అనుచరులు పెరుగుతుంటారు. ఆలోచన విధానాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి గంగాజలముతో అభిషేకం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు అందరితో కూడా చక్కగా కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రయత్నాలు చేస్తుండాలి. మీ యొక్క మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మంచి మంచి అవకాశాలు కూడా కలిసి వస్తుంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. మకర రాశి వార్లకు ప్రశాంతమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన కీలకమైనటువంటి వ్యవహారాలను రహస్యంగా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేష అభిషేకం నిర్వహించటం, శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కుంభరాశి వార్లకు అన్ని రంగాల వార్లకు అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు, శుభ కార్యక్రమాలు ఉంటాయి. మీకు కలిగేటటువంటి ఆలోచనలు సానుకూలమవుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం మంచిది.
మీనరాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడాలి. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఆలోచన విధానాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.